హలో ఆల్, ఈరోజు మనం Groww యాప్లో ఏ విధంగా అంటే అకౌంట్ సెటప్ ప్రాసెస్ స్టెప్స్ ఉంటాయి, తర్వాత ఈ Groww యాప్లో మెయిన్గా మనకి ఏ కనిపిస్తాయి గురించి మనం కొద్దిగా చూద్దాం. ఫస్ట్ అకౌంట్ సెటప్ కోసం ఏం చేయాలంటే ముందర యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించేది డెస్క్టాప్లో వ్యూ చూపిస్తున్నాను. ఫస్ట్ మేమైతే ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్నాం. ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు మనకి దగ్గర ఉండవలసినవి ఏంటంటే account completion setup process complete చేయడానికి ఫస్ట్ మన దగ్గర Aadhaar card, PAN card, nominee details, bank account details ఉంటే ఒక విజార్డ్ ద్వారా మొత్తం ఈజీగా ఇవన్నీ మనం, అంటే విజార్డ్ అంటే ఒక స్టెప్ బై స్టెప్ ఆటోమేటిక్గా అకౌంట్ కంప్లీషన్ ప్రాసెస్లో ఇవన్నీ అడుగుతుంది. అకౌంట్ డీటెయిల్స్ ఎంటర్ చేయమని, పాన్ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేయమని, నామినీ డీటెయిల్స్ ఎంటర్ చేయమని, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎంటర్ చేయమని, తర్వాత డిజిలాక్కి అంటే ఈ డాక్యుమెంట్స్లో సేవ్ అయ్యి దానికి యాక్సెస్ కోసం అని చెప్పి అడుగుతూనే ఉంటుంది. మీకు కొన్ని పిన్స్, అదే ఆధార్ అథెంటికేషను, ఇంకా పాస్వర్డ్ సెట్ చేసుకోమని చెప్పి, okay, Groww app password set చేసుకోవడం, ఓకే, పిన్ సెట్ చేసుకోవడం, ఓకే. అదేవిధంగా డిజీ లాకర్ అంటే మీ ఏవైతే ఈ ఆధార్, పాన్ కార్డు సేవ్ అయ్యి ఉంటాయో అంటే ఇది ఆటోమేటిక్గా సేవ్ చేస్తుంది, దాన్ని కూడా పిన్ సెట్ చేసుకోమంటుంది. ఓకే, సో ఆధార్ అథెంటికేషన్ కూడా మీరు చేయాల్సి వస్తుంది. ఆధార్ మీరు కూడా అన్లాక్, ఒకవేళ లాక్ మోడ్లో ఉంటే అన్లాక్ మోడ్లో పెట్టుకోవాలి. సో ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయితే మనకి అకౌంట్ కంప్లీషన్ ప్రాసెస్ సెటప్ అవుతుంది అనమాట. ప్రజెంట్ నేను ఈ కంప్లీట్ అంతా చేశాను. ఫస్ట్ అంటే స్టెప్ బై స్టెప్ చేసేటప్పుడు స్పీడ్గా కాకుండా చదివి ప్రతి ఆప్షన్ చదివి అది మనకు వ్యాలిడ్ అయితే ముందుకు వెళ్ళడం బెటర్. కానీ అన్నీ యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది ఈ అకౌంట్ ప్రాసెస్లో. సో మీకు మీ బ్యాంక్ అకౌంట్, ఇంకోటి ఈ 1 రూపీ అడుగుతుంది వెరిఫికేషన్, 1 రూపీస్ అంటే పంపించమని బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వెరిఫికేషన్ కోసం. నాకు తెలిసి ఈ 1 రూపీ కూడా ఒక 2 డేస్లో వచ్చేస్తుందని చెప్పి అనుకుంటున్నాను. సో ఈ విజార్డ్ ద్వారా మనం ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇదంతా అయిపోయిన అంటే మీరు ఈ విజార్డ్ ద్వారా కంప్లీట్ అయిపోయిన తర్వాత 48 అవర్స్ తీసుకుంటుంది బ్యాక్గ్రౌండ్లో మొత్తం అంతా అకౌంట్ ఫుల్లీగా యాక్టివేట్ కావడం కోసం. ఓకే, ఒకవేళ అవ్వకపోతే కస్టమర్ కేర్ నెంబర్ అలాగా ఉంటుంది, అందులో యాప్లోనే ఉంటుంది, కాల్ చేయొచ్చు. లేకపోతే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అనే ఆప్షన్ ఉంటుంది. జనరల్గా కస్టమర్స్ అందరూ ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారో, ఎలా రెక్టిఫై చేసుకోవాలి. For example bank account details తప్పుగా ఎంటర్ చేశారు, మళ్ళీ ఫ్యాక్లోకి వెళ్ళారనుకోండి, మీరు ఇలా చేస్తే మీరు మళ్ళీ రీసెట్ చేసుకోవచ్చు. లేకపోతే అన్నీ స్టెప్ బై స్టెప్ ఫ్యాక్లోకి వెళ్తే మిస్టేక్స్ కూడా మనం ఏవైతే చేసామో అవన్నీ కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవన్నీ ఫ్యాక్లోకి వెళ్ళి కరెక్ట్ చేసుకోవడం కంటే ఫస్ట్లోనే మీరు జాగ్రత్తగా అవన్నీ ఎంటర్ చేసుకోవడం వల్ల ఈజీగా అకౌంట్ కంప్లీషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది అని నా అభిప్రాయం. ఇక్కడ ముఖ్యంగా మనకి ఏంటంటే షేర్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇంకో ఆప్షన్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ నేను మాత్రం మీకు చెప్పేది చూపిస్తాను అంటే ఏముంటాయో. జస్ట్ మ్యూచువల్ ఫండ్స్లో మీకు ఎక్కువగా నేను చూపించలేదు, ఎందుకంటే నేను ఇక్కడే ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేయలేదు. చేసిన తర్వాత మీకు కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. షేర్స్ కూడా ఆప్షన్ ఉంది, కానీ మీరు షేర్స్ కూడా చూసుకోవచ్చు, ఏ షేర్స్ ఉన్నాయో అవి కూడా మీకు ఎలా చూసుకోవాలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనం Groww app ఓపెన్ చేద్దాం. Groww app మొత్తం అంతా అకౌంట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఇలా చూపిస్తుంది, స్టాక్స్ అని చెప్పి, F&O అని చెప్పి, ఇది ఈ ఆప్షన్ నాకు తెలియదు, మ్యూచువల్ ఫండ్స్ అని చెప్పి ఉంటుంది. ఇప్పుడు మాకు ఇక్కడ మీకు ఇక్కడనే అకౌంట్లో చూసారు కదా, మీ బ్యాంక్ డీటెయిల్స్ 24 ఇక్కడ ఇందులోకి వెళ్ళండి. ఇందులోకి వెళ్తే మీకు అకౌంట్ కంప్లీషన్ సెటప్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎలాగ ప్రాబ్లమ్ రెక్టిఫై చేసుకునేది ఇవన్నీ ఉంటుంది అన్నమాట. ఓకే, ఓకే, ఈ కేవైసీ కూడా మీకు విజార్డ్లోనే కంప్లీట్ అయిపోతుంది. అదే 48 అవర్స్ అని చెప్పారు కదా, కేవైసీ కూడా బ్యాక్గ్రౌండ్లో వాళ్ళకి కావాల్సిన కేవైసీ అంతా కంప్లీట్ చేసుకుంటారు. ఓకే, సో ఇప్పుడు ఫ్రీక్వెన్సీ ఓకే ఎక్కడ స్టక్ అయిపోయి, లాగిన్లోనా, బ్యాంక్ పాన్ వెరిఫికేషన్లో, ఆధార్ ఈ సైన్, అదర్స్, my account, okay అవన్నీ మీకు ఉంటాయి. ఓకే, అంటే ఈ అకౌంట్లో సెటప్ ప్రాసెస్లో ఏం ప్రాబ్లం ఉంటే మీరు కస్టమర్ కేర్తో కనెక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా మనకి ఏముంటాయి ఇక్కడ, బ్యాంక్ డీటెయిల్స్, మీ ఆర్డర్స్, రిపోర్ట్స్ ఉన్నాయి. ఓకే, ఇది మీ ఇన్ఫర్మేషన్ బ్యాంక్ డీటెయిల్స్ ఉంటుంది. ఇంకా మీ ఆర్డర్స్ ఏదైతే ఆర్డర్ చేశారో ఉంటుంది, ఒకరు ఆర్డర్ చేస్తే. Okay okay, now go back to the again గ్రోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ నేను REIT స్టాక్స్లో, ఓకే, ఇది సెర్చ్ ఉంటుంది ఆప్షన్. మీకు ఏదైతే షేర్ వెతుక్కోవాలనుకుంటున్నారో REIT, ఇది 3 షేర్స్ అని చెప్పాను కదా, అంటే తెలుసు నాకు. ఇది ఎంబసీ ఆఫీస్ అంటే ఈ రియల్ ఎస్టేట్ సంబంధించినవి, మంచి అంటే ఒక మీకు కమర్షియల్ సైట్ ఎలాగైతే తక్కువ అమౌంట్తో కూడా కొనుక్కోవచ్చు. కొంతమంది ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ ఒకవేళ రియల్ ఎస్టేట్లో పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ మీరు కమర్షియల్ సైట్తో పెట్టినంత ఈక్వల్ అని చెప్పి విన్నాను. అది మీరు ఫర్ ఎగ్జాంపుల్ అదే ఆ షేరే చూసుకుందాం అనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ రేట్ ఎలా ఉంది ఏంటనేది. ఓకే, ఎంబసీ పార్క్ పడుతున్నట్టు కనిపిస్తుంది. ఈ షేర్లో మనం జస్ట్ చూపించడం కోసం ఈ లాస్ట్ 5 ఇయర్స్లో ఎలా ఉంది అలా ఉంది మాట. ఓకే, ఓకే, ఇంకా ఆల్ కూడా చూసుకోవచ్చు రేటు. ఓకే, మొత్తం ఓవరాల్ ఇక్కడ కొనుక్కున్న వాళ్ళకైతే బెటరే. ఓకే, 5 ఇయర్స్లో ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు కూడా నెగిటివ్గానే ఉంది. సో మీరు ఈ గ్రాఫ్ ఇండెక్స్ కూడా కొంత ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర మీరు తెలుసుకోవచ్చు. ఓవర్ అంతా మీకు తెలిసి ఉంటుంది. ఓకే, దీని మీద ఫోకస్ ఎక్కువ చేయడం లేదు. నెక్స్ట్ మన మెయిన్ ఏమొచ్చేసరికి మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్లో అయితే బెటరు, చాలామంది ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ చెప్పారు. సో మనం అక్కడికి వెళ్దాం. మ్యూచువల్ ఫండ్స్లో మీకు చాలా వీడియోస్లో ఉంటాయి, ఎలాగ ఈ ప్రాసెస్ ఎలా కంప్లీట్ చేసుకోవాలో, హై రిటర్న్స్తో ఉన్నవన్నీ చూపిస్తుంది. ఓకే, అదొకటి. అదేవిధంగా ఇంకా SIP with 500, tax saving, large caps, SIP with 500. Okay, ఇవన్నీ ఈ మ్యూచువల్ ఫండ్స్ అంటే AMC అంటారు, అది అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు మన డబ్బులు మనం ఏదైతే అమౌంట్ పడుతున్నామో వాళ్ళు కరస్పాండింగ్ దాంట్లో షేర్స్లో మ్యూచువల్ ఫండ్స్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారన్నమాట. ఓకే, సో ఈ విధంగా కలెక్షన్స్, కొన్ని కలెక్షన్స్ కనబడుతున్నాయి మనకి ఇక్కడ. Large cap, mid cap, small cap, ఇంకా అన్నీ చూద్దాం అనుకుంటే ఇది కలెక్షన్స్ అంటే ఈ పెట్టాడు లిస్ట్లో. నెక్స్ట్ ఈ ఆప్షన్స్ నాకు తెలియవు. ఓకే, సిప్ క్యాల్కులేటర్, అది ఎంత క్యాల్కులేట్ చేసుకోవచ్చు రఫ్గా. సో ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లోకి వెళ్ళాం కదా, ఎక్స్ప్లోర్ మ్యూచువల్ ఫండ్స్. ఓకే, ఇక్కడ ఫిల్టర్స్ ఆప్షన్ ఉన్నాయి. అంటే మీకు మ్యూచువల్ ఫండ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ అంటే మ్యూచువల్ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళు అరౌండ్ ఇక్కడ 50 ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళ ద్వారా మనం వాళ్ళ స్కీమ్ కొనుక్కోవాలి. For example Tata mutual fund ఉందనుకో, టాటా వాళ్ళది. ఓకే, వాళ్ళు ఏ మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళ దగ్గర స్కీమ్స్ ఉన్నాయి. ఓకే, సుమారుగా ఉంటాయి ఒక 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 ఈ 15 ఉన్నాయి. 15 అంటే 15, 15 5 75. ఓకే, ఓకే 15 75. ఓకే, ఈ 75 షేర్ హోల్డ్స్లో మీకు మీరు రీసెర్చ్ చేసుకొని ఏది బెటరో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే పర్పస్ ఉంటుంది, కొన్ని హై రిస్క్ ఉంటాయి. వీటిలోనే టాటా మ్యూచువల్ ఫండ్స్లోనే ఓకే DEBT. Okay, అంటే అర్థం ఏంటంటే వీళ్ళు ఎక్కువ తెలుసు కదా మీకు, DEBT అంటే వీళ్ళు సేఫ్టీ, హై సేఫ్టీ దాంట్లో ఉన్న దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. గవర్నమెంట్ బాండ్స్ ఇంకా అంటే సేఫ్టీలో హై ప్రయారిటీ ఉన్న దాంట్లో, కాకపోతే రిటర్న్స్ తక్కువ ఉంటాయి. చూస్తారా, రిటర్న్స్ కూడా అలాగే ఉన్నాయి. ఓకే, రిటర్న్స్ అలా ఉంటాయి. అదే నేను ఇది తీసేసి కమోడిటీస్ పెడతాను టాటా వాళ్ళలోనే. ఓకే, రిటర్న్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ చూపించట్లేదు వాళ్ళు. ఓకే, నెక్స్ట్ ఈక్విటీ దాంట్లో పెడతాను, తీసేసి రిటర్న్స్ చూసారా 38.5. అంటే ఈక్విటీలోనే ఎక్కువ రిటర్న్స్ ఉంటాయని చెప్పి అన్నాను. అట్ the same time అందులోనే రిస్క్ కూడా ఉంటుంది. ఇందులో హైబ్రిడ్ వచ్చేసరికి కొంత రిస్క్ అంటే రెండిట్లో కలిపి ఉంటుంది కాబట్టి సరే చూసుకోవచ్చు. అండ్ మొత్తం యావరేజ్ చేసుకుంటే మీకు తెలుస్తుంది ఎంత 2-3 ఇచ్చినారు కదా అక్కడ, 1 ఇయర్లో, 2, 3 ఇయర్స్లో, 5 ఇయర్స్లో రిటర్న్స్. ఓకే, సో దీన్ని బట్టి మీరు ఐడియా వచ్చేస్తుంది అనమాట దేంట్లో పెట్టుకోవడం. ఓకే, అదేవిధంగా ఈ టాటా వాళ్ళు కాకుండా ఇంకా చాలా ఉన్నాయి AMC కంపెనీస్, SBI వాళ్ళు ఉంది, చాలా ఉన్నాయి. చెప్పాను కదా, నియర్లీ 50 AMCలో ఏదైనా AMC ద్వారా వాళ్ళ స్కీమ్ చూసుకొని అందులో మీరు అందులో కూడా ఈ చెప్పాను కదా కేటగిరీ రిస్క్ చూసుకోండి. ఈ కేటగిరీలోనే ఈక్విటీలోనే ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ టాటా వాళ్ళు సెలెక్ట్ చేసాము మన దగ్గర, టాటా వాళ్ళు సెలెక్ట్ చేసాం లేదు, SBI select చేద్దాం. Okay, SBI, here is SBI, ఈ ఎస్బీఐలోనే ఓకే SBI equity. ఈ SBI ఈక్విటీలో నేను moderate high, low risk, moderate high, ఈక్విటీలో లో రిస్క్ లేవు. ఓకే, కాబట్టి ఇంకా లో తీసుకొని మోడరేట్ లో పెడతాను. ఓకే, మోడరేట్ లెవెల్ కూడా లేవు. ఓకే, ఓకే, నెక్స్ట్ మోడరేట్, ఈ మోడరేట్లు కూడా ఇందులో కూడా లేవు. సో ఓకే, మోడరేట్లో పెడదాం. ఇందులో మోడరేట్లో అయితే మోడరేట్ హై. ఓకే, ఏముంది ఆప్షన్? Moderately high. Okay, ఇది ఉంది, ఇది డిస్ప్లే చేయలేదు, not applicable అని చెప్పి ఉంది. ఓకే, ఇంకా నెక్స్ట్ హై పెడదాం. ఓకే, ఓకే, ఇది కూడా కనబడుతుంది మీకు. ఓకే, ఈక్విటీలో నెక్స్ట్ ఇది తీసేసి వెరీ హై పెడదాం. అన్నీ వెరీ హై, అన్నీ వెరీ హై ఉన్న వారే రిస్క్ ఉందన్నమాట. ఓకే, ఎవరైతే ఈ మోడ్లో రిస్క్ స్టేటస్ చూసుకొని ఆ కరస్పాండింగ్ పెట్టుకోవడం ఉంటుంది. కానీ పెట్టేది మేనేజర్స్, మనం కాదు. ఓకే, ఈ మేనేజర్స్ వాళ్ళ అనాలిసిస్ ఉంటుంది, ఆ అనాలిసిస్ ప్రకారంగా వాళ్ళు పెడతారు. అది కూడా పెట్టేది కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఈ ప్లానే తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో పాపులర్ ప్లాన్ ఇది తీసుకుందాం. ఇదే వాళ్ళు చాలా కంపెనీస్లో పెడతారు ఇదే అమౌంట్ తీసుకెళ్ళి. ఓకే, ఇగో ఈ కంపెనీ ఈ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అన్నీ పెడతారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వాళ్ళ దాంట్లో పెట్టారు కొంత ఈక్విటీని. సో ఇలా అన్నమాట. మేజర్ షేర్ వచ్చేసరికి వాళ్ళ సెక్టార్లోనే పెట్టుకున్నారు, 14% తీసుకున్నారు. సో ఈ విధంగా మనం కేటగరైజ్ చేసుకుని చూసుకోవచ్చు. అది కూడా ఇంకోటి ఏంటంటే ఫండ్ సైజు. ఇప్పుడు fund mid cap low cap అన్నాం కదా, అదే mid high cap low cap micro cap. Okay, ఇది సెలెక్ట్ చేద్దాం. అంటే చిన్న కంపెనీల్లో పెట్టుకున్నవి ఇవి. అలా కాకుండా ఫండ్ సైజ్ అనేది ఎక్కువ సైజు పెట్టుకున్నారు వాళ్ళు, ఇది పెడదాం. ఈ ఫండ్ సైజులో ఏది ఇంత సైజ్ ఫండ్ సైజ్ ఉంది అంటే ఆ స్కీమ్ ఇంత ఫండ్ సైజ్తో నడుస్తుంది అనేది నాకు అర్థమైంది. ఇంకా సిప్ వన్ టైం, వీటిల్లో నేను వన్ టైం చేసుకునేది ఏంటి అంటే ఒకేసారి అమౌంట్ పెట్టుకునే ఆప్షన్స్ లేదు, నేను సిప్పే పోతాను, నాకు సిప్పే కావాలి అనుకుంటే వన్ టైం తీసేసేయండి. అప్పుడు సిప్కు సపోర్ట్ చేసే స్కీమ్స్ మీకు కనబడతాయి. సో ఈ విధంగా మీకు బ్రౌజర్లో చూసుకోవచ్చు అన్నమాట. ఫిల్టర్ మళ్ళీ తీసేసుకుంటా తీసుకోవచ్చు. సో మ్యూచువల్ ఫండ్స్ మనం ఈ విధంగా మనం చూడొచ్చు. ఓకే, ఈ ఆప్షన్స్ ఉన్నాయి. మీ ఎక్స్పాండ్ చేస్తే ఇది కనబడుతుంది ఏంటనేది. ఇందులో కూడా డెప్త్లో ఈ ఆప్షన్స్ అన్ని కనబడుతున్నాయి. ఓకే, డెప్త్లో కమోడిటీకి వచ్చేసరికి మనకి గోల్డ్ ఇది ఎక్స్పాండ్ చేయండి. కమోడిటీలో మీ ఆ ఫీల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఇది ఉంటుంది. ఇంకా ఈక్విటీలో ఇది ఉంటుంది. ఓకే, ఇంకా ఈక్విటీలో కూడా చెప్పాం కదా, small cap, multi cap, okay, big cap, international. Okay, international funds కూడా ఉంటాయంట, చూద్దాం ఏంటో. ఇంటర్నేషనల్ అన్ని ఈ ఫండ్స్ అన్ని ఇంటర్నేషనల్ ఈక్విటీస్. సో అది కూడా ఉంది. సెక్టార్ వైజ్ వచ్చేసరికి చూద్దాం. సెక్టోరియల్ ఈక్విటీస్ ఉంటాయి. సెక్టోరియల్ ఈక్విటీస్ వచ్చేసరికి okay, health care, okay, pharma, infra ఇంకా ఉన్నాయి. అది కాకుండా మనకి ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చూసుకోవచ్చు. రిస్క్ కూడా చూసాం, ఈ ఆప్షన్స్ కూడా చూసాం. ఓకే, ఆ గ్రాఫ్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐ వాళ్ళదే ఎక్కడుంది ఎస్బీఐ వాళ్ళదే మ్యూచువల్ ఫండ్స్ ఉంది కదా, ఇందులోనే నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే ఈక్విటీ తీసుకుందాం అనుకుంటున్నాను, స్మాల్ క్యాప్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఓకే, స్మాల్ క్యాప్లో రెండు ఉన్నాయి. స్మాల్ క్యాప్ 250 ఒకటి ఉంది, small cap fund direct growth అని చెప్పి ఉంది. ఓకే, ఇండెక్స్ ఫండ్ గ్రోత్ ఇది. ఓకే ఓకే ఇప్పుడు ఇదే తీసుకుంటే మనం ఇక్కడ మనం ఏం చేసుకోవచ్చు, 1 మంత్లో ఉన్న గ్రాఫ్ చూడొచ్చు, 6 మంత్స్లో గ్రాఫ్ చూడొచ్చు, 1 ఇయర్లో గ్రాఫ్ చూడొచ్చు, 3 ఇయర్స్ గ్రాఫ్ చూడొచ్చు, 5 ఇయర్స్లో గ్రాఫ్ చూడొచ్చు, ఆల్ the average చూడొచ్చు. ఓకే, వీళ్ళు ఫండ్ సైజ్ వచ్చేసరికి ఇంత. ఓకే, 34 crores 212 చూపించింది. మంత్లీ సిప్ 500 నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, వీళ్ళు దేంట్లో హోల్డింగ్స్ పెడతారు ఇంతలో డిస్కస్ చేస్తాం కదా. అదేవిధంగా add to cart, SIP start SIP అని చెప్పి ఉంటుంది. ఎంత అమౌంట్ సిప్ అమౌంట్ చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి ఉంటుంది. లేదు వన్ టైం పే చేసుకుందాం అనుకుంటే one time investment not allowed, ఇందులో ఆప్షన్ లేదంట. ఓకే, సిప్లోనే ఆప్షన్ పెట్టారు వీళ్ళు. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది మ్యూచువల్ ఫండ్స్ గురించి. ఓకే, ఇది సరిపోతుంది నా దగ్గర ఉన్న information. Let us see in the next video.